Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Miryalaguda ఆ ప్రాంతంలో మీకు రౌడీ షీటర్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళు అంటే ఒకవైపు నుంచి గుంటూరులో నుంచి వచ్చి మిర్యాలగూడలో అఫెన్స్ చేసి గుంటూరు పారిపోతుంటారు, గుంటూరు డిస్ట్రిక్ట్కి. మరి వాళ్ళని ఎలా పట్టుకున్నారు?
సో రౌడీ షీటర్స్ అందరినీ ఫుల్ కంట్రోల్లో ఉంచామండి. ఎందుకంటే నేను అక్కడ ఉన్నప్పుడు it was election period. There was no chance to give any lenience to anybody, because ఎలక్షన్లో చిన్న తేడా వచ్చినా కూడా పైన నుంచి మనకి యాక్షన్ తెలపడతాయి. సో కాకపోతే ఆ టైంలో మీరు మీకు గుర్తున్నట్లయితే ఆంధ్రాలో చాలా వైలెన్స్ జరిగింది, జస్ట్ అక్రాస్ the border.
అవును.
ట్రమెండస్ వైలెన్స్ జరిగింది. ఆ టైంలో కొన్ని rumour, some information came that అక్కడున్న రౌడీ ఎలిమెంట్స్ వచ్చి బార్డర్ దాటేసి ఇక్కడ బాంబులు తయారు చేసుకుని వెళ్తున్నారు, ఇలాంటివి కూడా వచ్చాయి. We were like thoroughly thoroughly checking all through and we prevented any such thing to happen on this side. So preventive measures, that is the key. Bind overs కానివ్వండి, మొత్తం వీడి మీద అనుమానం ఉందంటే వాడిని బైండ్ ఓవర్ చేస్తాం during elections or during the period when you want peace.
అక్కడ కూడా మీకు నేషనల్ హైవే ఉంది. అక్కడ రోడ్ యాక్సిడెంట్స్ కంట్రోల్ ఏం చేస్తారు?
సేమ్ థింగ్, నల్గొండలో ప్రీవియస్ ఆఫీసర్స్ చాలా మంచి వర్క్ చేసి ఉన్నారు. Like for example, there is something called ARP, accidents response team, and there are some village accident response committees also. So ఈ ఏఆర్టీ అనేది మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ అనమాట. ఆ పోలీస్ స్టేషన్ లెవెల్లో పోలీస్, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు, these or maybe the medical people also, వీళ్ళందరూ వెళ్ళి ఒక దగ్గర ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అక్కడ విజిట్ చేస్తారు. After the accident has taken place, immediately, as soon as possible visit చేస్తారు. ఆ రోజు వీలు కాకపోతే నెక్స్ట్ రోజు అయినా పర్వాలేదు కానీ, but they have to visit and then they have to make a report. ఆ రిపోర్ట్లో ఏం రాయాలంటే ఎందువల్ల జరిగింది యాక్సిడెంట్ అని బాగా డీటెయిల్గా అనలైజ్ చేసి, అది పర్సన్ ఫాల్టా, వెహికల్ ఫాల్టా, రోడ్ ఫాల్టా, ఇవన్నీ రాస్తారు.
Road fault.
రాసి వాళ్ళ రికమెండేషన్ ఇస్తారు, ఇది ఇలాంటిది నెక్స్ట్ ప్రివెంట్ చేయడానికి మనం ఏం చేయాలని. ఇది సబ్మిట్ చేస్తారు మాకు. డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి రిపోర్ట్ వస్తుంది. So every crime meeting, monthly ఒకసారి క్రైమ్ మీటింగ్ పెడతాం. అప్పుడు ఇవన్నీ తీసుకుని చిన్న మెజర్ అనుకోండి మేమే తీసి, సపోజ్ అక్కడ మనకి స్పీడ్ బ్రేకర్స్ are bumper లాంటిది ఉంది, అది పెట్టాలంటే we will put it. If it's like barricade ఉంది అక్కడ, ఆ బ్యారికేడ్ పెట్టడం వల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయంటే దాన్ని రిమూవ్ చేస్తాం. అక్కడ you turn ఉండకూడదు అంటే అది తీసేస్తాము. అంటే లార్జర్ పిక్చర్ ఆలోచించి, అందరూ కూర్చుని ఆలోచించి చేస్తాం.
Suppose it's a bigger measure that is required, we will write to the concerned authorities and follow up. ఇలా చేసినందువల్ల మనకి తగ్గుతూ వస్తాయి, తగ్గుతూ. It's a period, it's a time taking thing to reduce the numbers vastly, but you have to do it consistently.
First day meeting తీసుకున్నప్పుడు క్రైమ్ మీటింగ్లో నేను తప్పు చేయను, మీరు చేస్తే నేను ప్రొటెక్ట్ చేయను అన్నారట, ఎందుకు?
Yes, of course. See, because ఇప్పుడు మీరు చెయ్యొద్దు అని చెప్పడానికి వాళ్ళ చిన్నపిల్లలు ఏం కాదు. They know what it is. But if they are caught, that is my policy, that has been my policy since ever, and I stick to it also. ఇప్పుడు మీరు లంచం తీసుకోనో లేకపోతే ఏదైనా రాంగ్ థింగ్ చేసో ఎవరికో అన్యాయం చేశారో అనుకోండి, then if I protect you, I will have a share in your పాపం.
అవును, కరెక్టే, correct.
<laughs> I mean, in your bad deed, right? I'm very clear, I am not doing that, and that's how I have been.
Nalgonda తర్వాత సికింద్రాబాద్ రైల్వేస్. ఇక్కడ మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చింది మేడం? ఎందుకంటే ఇక్కడ క్రైమ్ చాలా ఎక్కువ కనిపిస్తుంది స్టేషన్లో. ఎక్కడో ఎక్కుతాడు, ఇక్కడ దిగుతాడు, దిగిన తర్వాత పాసెంజర్కి తన బిలాంగ్స్ పోయాయని, బట్టలు పోయాయని, బ్యాగ్ పోయిందని గుర్తుకొస్తుంది. వెంటనే పోలీస్ స్టేషన్కి వస్తారు, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు, జీరో ఎఫ్ఐఆర్ పంపిస్తారు. ఈ ప్రజలు ఎలా తట్టుకుంటున్నారు? వచ్చిన వాళ్ళని ఎఫ్ఐఆర్ ఇచ్చడం కాకుండా వాళ్ళకి రికవరీ చేయడం కూడా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ఏ విధంగా సాటిస్ఫై చేస్తారు ప్రయాణికులు?
See, actually, it's a different organization when compared with the regular unit district. Because ఇక్కడ మీకు పాన్ ఇండియా క్రిమినల్స్ ఉంటారు, పాన్ ఇండియా క్రైమ్ ఉంటుంది. సో ఒక దగ్గర ఎక్కి వాడు క్రైమ్ చేసి ఎక్కడో దిగుతాడు, వాడు ఇక్కడ వాడు ఉండడు.
అవును, కంప్లైంట్ అలాగే ఉంటుంది కదండి.
అండ్ కంప్లైంట్ కూడా ఇక్కడ వాళ్ళు ఉండరు. So it's a major challenge definitely. ఇక్కడ మీరు బయట ఉన్న రికవరీ రేట్స్ ఉండాలి అంటే that's not feasible.
మీకు డ్యూరేషన్ ఎంత ఉంటుందండి ఇక్కడ? ఇటువైపు మీకు ఎండ్ ఎక్కడ, స్టార్టింగ్ ఎక్కడ?
My jurisdiction is entire Telangana. Railway police stations and railway tracks of entire Telangana, we are responsible.
కంప్లీట్గా అంటే ఇటు Karnataka, Andhra Pradesh, Telangana and border మీకు ఆంధ్రప్రదేశ్ విజయవాడ వస్తుంది.
Yes. No, no, no. Telangana, Telangana. Yes, borders we have Andhra Pradesh, Maharashtra, Karnataka, Chhattisgarh. No, yeah, a little bit. Yeah.
అంటే ఇంత ప్రెజర్ ఎలాగుంటుంది? చాలా ఎక్కువ క్రైమ్ ఉంటుంది కదా మీకు.
ఉంటుంది. దాంట్లో మేజర్ క్రైమ్ హెడ్ వచ్చేసి టిఓపిబి అంటాము, theft of passenger belongings. So usually వీళ్ళు ఏం చేస్తుంటారంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు విండో పక్కన కూర్చోవడము, స్నాచింగ్స్ జరుగుతుంటాయి. బయట నుంచి ట్రైన్ ఆగినప్పుడు ఎక్కడైనా అవుట్స్కర్ట్స్లో టక్కని స్నాచ్ చేసి వెళ్ళిపోవడము. అండ్ నిద్రపోతారు, నిద్రపోయినప్పుడు విండోలోంచి కూడా తీసుకెళ్తుంటారు. కొన్నిసార్లు ట్రైన్ లోపల వచ్చి తీసుకెళ్తారు. ట్రైన్స్లో సీసీ కెమెరాస్ అన్ని చోట్ల లేవండి. That is, I mean, that's been worked upon.
అంటే ఇవి కాకుండా చైన్ pulling case కూడా ఉంటాయి.
So Yes, chain snatching. Some lady will be sitting next to window.
అంటే కంపార్ట్మెంట్లో చైన్ లాగి ట్రైన్.
అదే chain, that chain you talking about, okay. No, not really.
అంటే కొన్ని గుంతకల్ డివిజన్లో ట్రైన్ వెళ్తున్నప్పుడు సిగ్నల్ జంపింగ్ చేయడం, సిగ్నల్ ఆపడం, అక్కడ బండి ఆగిన తర్వాత స్నాచింగ్ చేయడం జరుగుతుంటాయి. అటువంటి గ్యాంగ్స్ ఏమైనా ఇక్కడ ఉన్నాయంటారు?
అంత డేర్ ఎవరు చేయరు. ఎందుకంటే మీరు స్టాప్ చేసినప్పుడు ట్రైన్ని by any angle there'll be all eyes on you, because there is RPF, there is GRP and other passengers are watching. And cameras కూడా మనకి రైల్వే స్టేషన్స్లో ఉన్నాయి.
Okay.
And not may not be all railway stations, but important railway స్టేషన్స్లో ఉన్నాయి. That's what. And the number of cameras which will help us in all these things, they are going to be increased also in due course of time.
అంటే కొన్ని డివిజన్లు ఉన్నాయి, గుంతకల్ డివిజన్ కానీ లేదంటే ఈస్ట్ కోస్ట్ డివిజన్లో రన్నింగ్ ట్రైన్ని రూపాయి కాయిన్ పెట్టి సిగ్నల్ దగ్గర ఆపుతుంటారు. అటువంటి క్రైమ్ ఏం జరగలేదు ఇక్కడ?
No, ఇవి జరుగుతూ ఉంటాయి. These are quite common. దీన్ని అరికట్టడానికి there is something called track patrolling, which railways వాళ్ళే చేస్తుంటారు, వాళ్ళ ఓన్ స్టాఫ్ వాళ్ళు చేస్తుంటారు.
okay.
మన వాళ్ళు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఏ టైంలో ఏం జరుగుతుంది ఇన్వెస్టిగేట్, ఒక సపోజ్ ఎలాంటి ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వచ్చినప్పుడు we get the details from them. వాళ్ళు పెట్రోల్ ఎందుకు చేస్తుంటారంటే ఇలాంటివి ఎవడన్నా పెడతాడు అనేసి. గతంలో ఒక దగ్గర సిలిండర్ పెట్టారు, the train కూడా been in an accident because of that.
అది బీహార్.
ఎస్, ఇక్కడ కూడా జరగచ్చు if you're not vigilant enough. That's what. Some anti social elements, it need not be a terrorist, it can be some mad fellow who can just playing, doing such a thing. But if it is deliberate and all that, we'll definitely come to know.
Secunderabad railway స్టేషన్లో, సికింద్రాబాద్ కానీ సీతాఫల్ మండి, కాచిగూడ డివిజన్లో సూసైడ్ కనిపిస్తుంటాయి, ట్రాక్ మీద కనిపిస్తుంటాయి. అది సూసైడ్గానే చూస్తారా, లేదు అది 174ని 302గా మార్చే కేసులు కూడా ఉంటాయి మీ దగ్గర?
డెఫినెట్లీ అండి.
ఉన్నాయా?
See, yes, there are cases like that. First, we will examine it as a suspicious death only. We will not say it is suicide unless we know there is a motive for suicide, there is a suicide note, or it is genuinely suicide by the nature of the body, how it presented at the time of death, and postmortem report.
track
ఇవన్నీ ఆధారంగా తీసుకుని తర్వాత we will also examine the persons connected to this dead person and you know what happened prior to the death. ఇవన్నీ చూసి మేమే నిర్ధారిస్తాం if it is a suicide or homicide.
ఆ విధంగా చేసిన కేసే ఉందండి?
ఉన్నాయి.
ఇది ఒకటేనా చెప్పగలరు?
యా, స్పెసిఫిక్స్ నాకు గుర్తు రావట్లేదు, but there are such cases, yes.
అచ్చా,
They will just put the body on the, they will kill and they will put the body on the track.
Okay. Secunderabad స్టేషన్లో ఇంకొక ఇష్యూ ఉంటుందండి. ఎక్కడి నుండో పారిపోయి వచ్చిన పిల్లలందరూ కూడా ఉంటారు.
వాళ్ళని మీరు ఎలాగ ఐడెంటిఫై చేస్తారు? వాళ్ళకి హోమ్స్ పంపిస్తుంటారు?
Yes. So we do Operation Smile and Operation Muskan అని ఒక, that's the name of the task. We do it once in January and once in June. So ఆ టైంలో మేము చాలా విజిలెంట్గా ఉండి అదొక మిషన్ మోడ్లో ఇట్లాంటి పిల్లల్ని ఎవరైతే రైల్వే స్టేషన్లో కానీ ట్రైన్లో కానీ కనిపిస్తారో మాకు below 18 years, we will get them, we'll find out what their antecedents are, and then we will rehabilitate them with the help of NGOs, Women and Child Welfare Department and RPF also. This we do. And also రెగ్యులర్గా మనకి పిల్లలు ట్రైన్లోనే పారిపోతుంటారు. I don't know why that is their favourite means of escape. So వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడానికి మన పెట్రోలింగ్ టీమ్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు వెళ్తుంటారు, లేకపోతే ఎవరైనా మాయ మాటలు చెప్పి తీసుకెళ్తుంటారు పిల్లల్ని for putting them in some trade.
okay.
కొనుక్కొని కూడా వెళ్తుంటారు అన్ఫార్చునేట్ ఇన్స్టాన్సెస్లో.
అంటే కొన్ని గ్యాంగ్స్ వస్తుంటాయి చైల్డ్, మీకు బీహార్ నుండి, ఒరిస్సా నుండి తీసుకొస్తుంటారు చైల్డ్ లేబర్ని. వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై చేస్తారా?
Yes, we will. ఆ people are trained. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఒక అడల్ట్ వెళ్తున్నారు, ఆ adult is not related to the kid, then we generally get suspicious and then we dig deeper and we take custody of them. Then we'll call the other departments, sit down and then send them to their parents. If not, then if they don't have parents or some troubled home they are in, then we'll send them to the home.